నాకు రెండు సంవత్సరాల నుండి ఈ మోకాళ్ళ నొప్పి అనేది ఉన్నది. వాళ్ళు ఎట్లా తగ్గించుకోవాలని చూస్తూ ఒకసారి హాస్పిటల్ పోయి టెస్ట్ చేసుకున్నా. అంటే డాక్టర్స్ ఏమన్నారు కదా అంటే నీకు మోకాళ్ళ గుజ్జు జరిగిపోయింది అని అన్నారు. సరే నేను దీనికి ఏం చేయాలి అని అడిగిన అడిగితే వాళ్ళు ఏమన్నారు అంటే దీనికి మెడిసిన్స్ వాడాల్సి ఉంటుంది, ఫిజియోథెరపీ చేయాలన్నారు. మెడిసిన్స్ వాడడం జరిగింది, ఫిజియోథెరపీ చేయడం జరిగింది. అవి వాడినప్పుడు మాత్రమే నాకు మోకాళ్ళ నొప్పి అనేది తగ్గింది. మళ్ళీ తర్వాత యథావిధిగా ఉండేది. అప్పుడే నేను అనుకోకుండా ఈ వీడియోస్ చూడడం జరిగింది, బీ బెటర్ వారి ఆర్థో ఉర్జా వాళ్ళది. వీళ్ళు చెప్పిన వివరణ ప్రకారం ఏంది కదా అంటే గుజ్జు అరగపోవడానికి ఇవ్వాల్సినటువంటి మెడిసిన్ ఏంది అనేది వినడం జరిగింది. అదేవిధంగా కొంతమంది వాడినటువంటి వాళ్ళ యొక్క రిజల్ట్స్, వాళ్ళ యొక్క వీడియోస్ చూడడం జరిగింది. దాని ప్రకారంగా నాకు ఒక నమ్మకం కలిగి ఈ బీ బెటర్ వాళ్ళకు కూడా నేను ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. వాళ్ళు యథావిధిగా నాకు మూడు నెలల కోర్సు చెప్పారు. చెప్పిన తర్వాత నేను అదే విధంగా వాళ్ళ దగ్గర ఆర్డర్ చేసుకొని ఆ బీ బెటర్ వాళ్ళ దగ్గర నేను మెడిసిన్ తీసుకొని మూడు నెలలు కోర్సు వాడినా. అది వాడినప్పటి నుండి నాకు ఎలాంటి పెయిన్స్ కానీ ఎలాంటి నొప్పులు కానీ లేవు. యథావిధిగా నాకు మునుపట్లాగానే నేను పని చేసుకునేవాడిని, తిరిగేవాడిని. ఆ మెడిసిన్స్ బంద్ చేసిన తర్వాత మళ్ళీ పెయిన్స్ యథావిధిగా వచ్చినాయి. మళ్ళీ కూడా వాళ్ళకు ఒకసారి ఫోన్ చేసి క్లారిటీ తీసుకోవడం జరిగింది. సార్ ఎక్కువ వాడడం వల్ల ఏమైనా దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని. వాళ్ళు కూడా సైడ్ ఎఫెక్ట్ అలాంటిది ఏముండదు సార్, తొమ్మిది నెలల వరకు తీసుకోవచ్చు, ఇది పర్మనెంట్గా క్యూర్ అవుతుంది అని చెప్పారు వాళ్ళు. అదే రకంగా నేను ఫాలో అవుతున్నా. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇంకొక బాటిల్ కూడా ఆర్డర్ చేసుకోవడం జరిగింది వాడడానికి. బీ బెటర్ వాళ్ళు మంచి మెడిసిన్ ఇస్తారు మనకు. ఆర్థో ఉర్జా వాళ్ళ బీ బెటర్ వారి మెడిసిన్ ఇది. ఈ కీళ్ళ నొప్పులు ఉన్నటువంటి వాళ్ళకు, మోకాళ్ళ నొప్పులు ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితుల్లో మాత్రం మంచి మెడిసిన్ అని చెప్పుకోవచ్చు. ఏమైనప్పటికీ కూడా బీ బెటర్ ఆర్థో ఉర్జా వాళ్ళకి మా యొక్క కృతజ్ఞత.